జరుగుతున్న భూ కబ్జాదారులు వెంటనే, ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్ చుట్టూరా జరుగుతున్న భూ కబ్జాదారులు వెంటనే, ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్ లో జరుగుతున్న పంచాయతీలు ఎస్ఐని సిఐని వెంటనే.
అందరికీ జై భీమ్, జై ఫులే, జై అంబేద్కర్, జై కాన్సీరామ్. ఈరోజు అనంతపురం జిల్లాలో అనంతపురం పట్టణానికి ఆనుకొని ఉన్నటువంటి ఈ రాప్తాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇటికలపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో మరియు ఆగుదాటిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి భూముల విషయంలో ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, ఈ అనంతపురం చుట్టూ ఉన్నటువంటి భూములు ఈరోజు లక్షలాది నుంచి కోట్లాది రూపాయలకు విలువలు పెరిగిపోవడంతో ఏవైతే ఆగుదాటిపల్లిలో ఉన్నటువంటి భూములకి కొంతమంది అక్కడ ఉన్నటువంటి ఎవరైతే బినామీలు ఉంటారో వాళ్ళు దానిపైన కన్నేసి రికార్డు పరంగా కొన్నటువంటి భూములు, రిజిస్టర్ అయినటువంటి భూముల పైన కూడా వివాదాలు తల ఎత్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు నెలకొన్నాయి. మరి దీన్ని అన్నిటికీ కారణం ఏమిటంటే అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ ఆ దందాదారులకు ఒత్తాసు పలకడం. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. నూట నలభై నాలుగు బార్ ఒకటవ లెటర్లో ఉన్నటువంటి భూ వివాదంలో అక్కడ ఉన్నటువంటి ఆగుదాటిపల్లి నారాయణ రెడ్డి గారు న్యాయపరంగా చట్టబద్ధంగా తాను ఇరవై ఒక్క సెంటు రిజిస్టర్ చేసుకుంటే ఆ ఇరవై ఒక్క సెంట్లకు కూడా ఈరోజు కొంతమంది అక్రమదారులు చొరబడి నారాయణ రెడ్డి గారిని బెదిరించడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము పోలీసు వారిని ప్రశ్నిస్తున్నాం. అయ్యా, ఇప్పటికైనా పోలీసు వారు సమగ్రంగా విరా విచారణ చేయండి. ఎవరు దీనిపైన బాధ్యతలు ఉండరు వారిపైన వెంటనే కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వ్యవస్థకు మేము తెలియజేస్తున్నాం. మరి ఇదే విధంగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది దళారీలు, రాజకీయాలకు అనుకూలంగా ఉన్నటువంటి దళారీలు ఇలాంటి చర్యలకు పాల్పడుతూ ఉంటే మరి జిల్లా ఎస్పీ గారు కూడా ఈ దళారుల పైన, ఈ భూ కబ్జాదారుల పైన వెంటనే చర్యలు తీసుకోవాలని ఎస్పీ గారికి మనవి చేసుకుంటున్నాం. మరి నారాయణ రెడ్డి గారు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ కుటుంబము ఎంతో మేలు చేసినటువంటి కుటుంబం, ఉత్తమమైనటువంటి కుటుంబము, తర్వాత ఉత్తమ రైతుగా అవార్డు పొందినటువంటి నారాయణ రెడ్డి గారు ఏ వ్యక్తి ఏ వ్యక్తికి కూడా హాని చేసే వ్యక్తి కాదు, ఏ వ్యక్తిని కూడా దౌర్జన్యంగా దురుసుగా మాట్లాడే వ్యక్తి కాదు. తనకున్నటువంటి సంపాదనలో ఇంకా పది మందికి సాయం చేసేటువంటి గుణంగా గుణం కలిగినటువంటి వ్యక్తి నారాయణ రెడ్డి గారు. మరి అలాంటి కుటుంబం పైన ఈరోజు దౌర్జన్యాలు చేయడం, దాడులు చేయడం, వాళ్ళు చట్ట ప్రకారంగా కొన్నటువంటి భూముల్ని ఈరోజు కబ్జా చేయాలని కొంతమంది అక్కడ వ్యక్తులు ఉన్నారంటే ఇది ఎంత బాధకరమో ఒక్కసారి ఆలోచన చేయాల. మరి ఈరోజు ఎవరు భూములు కొనకూడదా? ఎవరు రిజిస్టర్ చేసుకోకూడదా? మరి చట్టబద్ధంగా రిజిస్టర్ ప్రకారంగా భూములు కొంటే వాళ్ళపైన కూడా దాడులు చేస్తారా? మీరు ఎంతవరకు కరెక్ట్ అని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. మరి దారికి ఆ రోడ్డుకి హైవేకి దగ్గరగా ఉన్నందువల్ల విలువైనటువంటి భూముల్ని బెదిరించి నారాయణ రెడ్డితో రాపించుకోవాలని ఈరోజు కొంతమంది అక్కడ చూస్తూ ఉన్నారు. మేము దీన్నంతటి కూడా కుల ప్రజా సంఘాలుగా, బహుజన పార్టీలుగా మేమంతా ఏకమై ఈ వీరికి అన్యాయం జరగకోకుండా నారాయణ రెడ్డి తరఫున మరి ఎవరైతే బాధితులు అక్కడైతే ఎవరైతే రైతులు ఉన్నారో వారందరి పక్షాన కూడా మేము పోరాటం చేయడానికి ముందుకు వస్తున్నాం. ఈ రోజే ఎస్పీ గారిని కలిసాం. జరిగినటువంటి విషయాలపైన ఎస్పీ గారికి సమగ్రంగా వివరించాం. ఎస్పీ గారు కూడా స్పందించారు. ఎవరైతే రైతులు అక్కడ నష్టపోయినారో, ఎవరైతే భూములు కోల్పోతున్నారో ఆ రైతులు కూడా ముందుకొచ్చి మాకు ఒక అర్జీ ఇస్తే ఆ స్టేషన్లో ఉన్నటువంటి అధికారుల పైన మేము వెంటనే చర్యలు తీసుకుంటామని ఎస్పీ గారు స్పందించడం జరిగింది. మరి ఈ రోజు రైతులు అర్జీలు ఇవ్వడానికి చాలా భయపడుతున్నారు. ఎస్పీ గారిని గారిని కలెక్టర్ గారిని కలసాలంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది భూ కబ్జాదారులకి, రౌడీలకి, గూండాలకి భయపడుతూ ఈ రోజు కొంతమంది రైతులు బయటకు రాలేనటువంటి పరిస్థితి. మరి ఎస్పీ గారు దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని రక్షించాల్సిందిగా కోరుకుంటూ, ఎవరైతే అక్కడ భూ భూ దోపిడీలకి పాల్పడుతున్నటువంటి వారిని వెంటనే అరెస్ట్ చేయాలా? మరి నారాయణ రెడ్డి గారి పైన పెట్టినటువంటి కేసులను వెంటనే విత్డ్రా చేసుకోవాలా? మరి అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ పైన వెంటనే కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని బహుజన ప్రజారాజ్యం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్.